హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి సియాజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా మమతా హాస్పిటల్ రోడ్ లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది నాకు ఖమ్మంలో. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకువెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇక్కడ నుంచే వీడియో తీయటం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ciaz ZDI plus fully top end variant అండి. అలాగే కార్ మోడల్ చూసుకున్నట్లయితే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి, ZDI plus variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2027 దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 66,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే పికప్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ పికప్ మంచి పికప్ లో అయితే ఉంది. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో ఈ కార్ అయితే వస్తుందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా 80 నుంచి 90% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. 2017 నుంచి కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. 100కి 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయండి. Top end variant ZDI plus అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే వచ్చాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. 1 లీటర్ డీజిల్ కి పక్కా 20 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే ఈ కార్ అయితే వచ్చింది. చూస్తానికి బారుగా ఉంటది కారు, కాకపోతే మైలేజ్ విషయంలో మాత్రం నెంబర్ 1 మైలేజ్ అయితే వచ్చింది. సెడాన్ కారు ఈ కారు కానీ హోండా సిటీ కానీ మంచి మైలేజ్ అయితే వస్తాయండి. అలాగే SHVS smart hybrid engine car అండి, మంచి మైలేజ్ వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మొన్న ఎవరో మొన్న ఎవరో యూట్యూబరు బ్రీజా కారుకి 2016 కారుకి 4 ఎయిర్ బ్యాగ్స్ వచ్చాయని, 16 మోడల్కి టాప్ ఎండ్ వేరియంట్ అంట ఆయన చెప్పిండు, 4 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయంట. ఇక యూట్యూబ్లో అట్లా చెప్తున్నారు. 2016లో ఇప్పుడిప్పుడు 4 ఎయిర్ బ్యాగ్స్ అట్లా వస్తున్నాయి. కానీ 2016 నుంచి దాదాపుగా 20 దాకా 21 దాకా కూడా మారుతి సుజుకి కారు 20 లక్షల కారు లేదు. కానీ చెప్తున్నా ఉట్టిగా మీరు 15 లక్షలకు పెట్టి కారు కొన్నా సరే మారుతి సుజుకి కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఇచ్చారండి. ఈ కారులో సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు బాడీ పరంగా సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎప్పుడు చెప్పేది ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ కారుకి అక్కడక్కడ అయితే గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయి. 100కి 100% కూడా నేను అమ్మినా ఎవరు అమ్మినా టచ్ అప్లు అనేది కామన్ అండి. అక్కడక్కడ టచ్ అప్లు అయితే జరిగాయండి. కారు ప్రస్తుతానికి చాలా నీట్ గా ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి చూసుకున్నట్లయితే ABC left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పొజిషన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పొజిషన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది, ఎటువంటి డిస్టర్బ్ కాలేదు, ఎటువంటి డ్యామేజ్ కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్స్ కు లైనింగ్ వస్తాయండి. ఈ డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ గమ్ముతో అయితే ఉంది. అలాగే పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బాడీ పరంగా ఈ కారు ఎటువంటి యాక్సిడెంట్ అయితే గురి కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. కార్ కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్ట్ 5,60,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 5,60,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో 4 నెంబర్స్ అయితే ఉంటాయి. మోయిజ్, హఫీజ్, Bobby నా నెంబరు. ఈ 4 నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. ఒక్కసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూడొచ్చండి, వైట్ కలర్ కారు. ఈ కలర్ కారు దొరకటం కూడా అతి కష్టం అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే projector and halogen head lamps అయితే ఉన్నాయి. 100కి దాదాపుగా 80% ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% ఉంది. టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ యొక్క లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చు. పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే వెనకాల డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. వెనకాల డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి.
అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ కూడా ఈ కార్కి అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టచ్ అప్లు అయితే పడ్డాయి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ఎక్కడెక్కడ గీతలు ఉంటాయి అక్కడైతే టచ్ అప్స్ అనేది కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి, రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే కంపెనీ చూడొచ్చు పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కొద్దిగా డ్రైవర్ సైడ్ అయితే సీట్ లైట్ గా నలిగింది చూడొచ్చు, ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. సీట్ కవర్స్ కూడా బకెట్ సీట్ కవర్స్ మంచి తక్కువలోనే దొరుకుతాయి మీకు కావాలంటే మాత్రం. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ ని పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 66,000 చూడొచ్చు, 66,950 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. గేర్స్ కూడా చూడొచ్చండి, 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే గేర్స్ అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కారులో driver side, co driver side 2 air bags with ABS, anti lock braking system ఉంది. 100కి 70% నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. సన్ గ్లాస్ హోల్డర్ కానీ అంతా మంచి వర్కింగ్ లో ఉంది. చూడొచ్చు, రూఫ్ చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను. సెడాన్ కార్ కాబట్టి బూట్ స్పేస్ అనేది చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. అలాగే బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ అండి. డిక్కీలో చూడొచ్చు, 2017లో వచ్చినటువంటి పేస్టింగ్ కూడా కొత్తగా ఉంది. ఎటువంటి మాపు మాపుగా అయితే లేదు. అంటే కొన్ని పేస్టింగ్లు మట్టి మట్టిగా ఉంటాయి, అటువంటి మట్టిగా అయితే ఏం లేదు. చాలా అంటే చాలా నీట్ గా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. చూడొచ్చండి, ఎక్కడ కూడా డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చు, మొత్తం పేస్టింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అన్యూజ్ అండి, ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదు. అలాగే ఒకసారి యాప్రాన్స్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఏసీ ఆప్కో లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు, చూడొచ్చు. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ ఇంజిన్ ఆపు, ఒకసారి ఇంజిన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఒకసారి చూడొచ్చు, ఏసీ పైపు వాటర్ చూడొచ్చండి, వాటర్ కారుతున్నాయి. అట్లా వాటర్ కారుతున్నాయి అంటే ఆ ఏసీ కారుకున్నటువంటి ఏసీ చిల్డ్ ఏసీ అనే అర్థం అనమాట. ఫ్రెండ్స్ చూడొచ్చు, 2017 కారు 66,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ 5,60,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.